కొండకు సేవ చేసే వ్యక్తి ఈయన. గతంలో మనం ఇంద్రమ్మ అక్క గారు విచ్చేసినప్పుడు పెద్దగా కోరికలు ఏం కోరుకోలేదు. ప్రభుత్వం నుండి ఏమైనా తండ్రి లేని పిల్ల ఉంది, ఆయన పేరు అబ్బాస్ అలీ. ఆయన ఈ మధ్యకాలంలో అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అమ్మాయికి ఏమన్నా సహకరించండి అని అడిగినారంతే, ఎవరిని ఒక్క రూపాయి అడగలేదు. ఆ మాట విని మన Allihussain గారు ఆయనే నిర్ణయించుకున్నారు, నేను ఈ అమ్మాయికి ఏ విధంగా ఉపయోగపడగలుగుతాను అని ఆలోచించుకుని ఆయన ట్రస్టీగా చేస్తున్న సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలలో ఈ అమ్మాయి ఎందుకు సేవ చేయకూడదు. ఏదైనా కానీ అలీ అన్న గారి యొక్క కాన్సెప్ట్ బాగా నచ్చింది. 10%, 20% వరకు నా యొక్క కష్టార్జితంలో నేను ఇలాంటి బలహీనమైన వర్గాలకు క్యాస్ట్ చూడట్లేదు అని మేము చూస్తూనే గమనిస్తూనే ఉన్నాం. క్యాస్ట్ చూడట్లేదు, ఎవరైతే బాధితులు ఉండారో వాళ్లకు మాత్రం న్యాయం చేయాలి అనే కాన్సెప్ట్తోనే ఉండారు. 5,000 రూపాయలు నాకు అలీ అన్నకు ఏం పెద్ద కాకపోవచ్చు, కానీ సేవ లబ్ధి పొందిన ఆ అమ్మాయి చిరునవ్వు చెప్తుంది. ఆ 5,000 రూపాయలు ఆ అమ్మాయికి ఎంత ఉపయోగమో ఈ కార్యక్రమంలో ఇప్పుడు అర్థమవుతుంది. 5,000 రూపాయలు ఏం కాకపోవచ్చు, కానీ ఒక రంజాన్ పండుగ కుటుంబం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ మా నాన్నగారు చేసిన ఈ సహాయం చాలా రోజుల వరకు అమ్మాయి పెళ్ళి అయ్యేంత వరకు ఇదే సహాయం చేస్తానని చెప్తున్నారు. ఈ ఒక్కసారి కాదండి చెప్తున్నది. ఇలాంటి మంచి పనులు చేసేదానికి ఈ మౌలాలి స్వామి మా నాన్నగారికి 100 రెట్లు ఇంకా మన ఏదైనా వ్యాపారాలు చేసే ఆ వ్యాపార వృద్ధి ఆదాయ మార్గాలు 100 రెట్లు పెంచితే ఇంకా ఇలాంటి వాళ్ళకు 100 మందికి సాయం చేస్తారు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, రోజుకొకటి చేయాలని కోరుకుంటున్నాను. తరతరాలుగా మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారు ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందిస్తున్నారో ఆయన ఫాలోవర్స్గా మనం కానీ చేయాలి ఇలాంటి కార్యక్రమాలు. అదొక్కటే మన కాన్సెప్టు, అంతకుమించి మన కాన్సెప్ట్లు ఏం లేవు. దేవుని దయ వలన ఇలాంటి కార్యక్రమాలు మన అన్నగారు ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను. అమ్మాయికి ఈ చదువుకు కానీ, ఈ జస్ట్ ఇది మాత్రం చెప్పలేదు, చదువుకైనా ఏమైనా కావాలంటే చెప్పమ్మా, అక్క గారి ద్వారా ఏదైనా కానీ మన స్కీమ్లు, గవర్నమెంట్ స్కీమ్లు ఉన్నా కానీ నేను చేయిస్తాను అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనకి మా కమ్యూనిటీ తరఫున, మా సియా కమ్యూనిటీ తరఫున స్పెషల్గా thanks చెప్తున్నాను. Thank you very much అన్న. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినందుకు, ఈ ఫాతిహా కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటూ ముగించుకుంటున్నాను.